ఆద్య శ్రీనుల మళ్ళీ పెళ్లి కోసం ఏర్పాట్లన్నీ కూడా చాలా ఘనంగా చేస్తూ ఉంటారు. రామలక్ష్మి గదిలో ఉంటే అప్పుడే శౌర్య వెనక వైపు నుంచి రామ అంటూ వచ్చి కొంచెం భయపెడుతూ ఉంటాడు. దాంతో రామలక్ష్మి ఉలిక్కి పడిపోయి, సార్ మీరా, ఇప్పుడు ఏం కావాలి సార్ మీకు అని అడుగుతూ ఉంటుంది. రామ అది అది అని సూర్య ముద్దు పెట్టుకోవటానికి దగ్గరికి వస్తూ ఉంటే పొండి సార్ అని రామలక్ష్మి తోసేసి సిగ్గుపడుతూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు వెళ్తున్న రామలక్ష్మిని శౌర్య దగ్గరికి లాక్కొని కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఇద్దరు బెడ్డుపై వాలిపోతూ ఉంటే అప్పుడే శ్రీను వెంకట్రావు ఇద్దరు మాట్లాడుకోవటానికి ఆ గదిలోకి వస్తారు. వాళ్ళు రావటంతో సూర్య రామలక్ష్మి ఇద్దరు మంచం చాటున దాక్కొని వాళ్ళ మాటల్ని వింటూ ఉంటారు. ఏంట్రా ఎందుకురా నన్ను ఇలా లాక్కు వచ్చావు అని వెంకట్రావు అనడంతో, నాన్న అది కాదు నాన్న, ఇప్పుడు కిషోర్ మావయ్య రాత్రి తాగిందంతా దిగిపోయి మెలకువలోకి వచ్చాడనుకో, అప్పుడు మా పెళ్ళి జరగటం ఎలా అని శ్రీను అంటాడు. అలా ఆయన మెలకువలోకి రాడురా శ్రీను, ఎందుకంటే ఆయన తాగిన మందులో నేను మత్తు మందు కలిపేశాను అని వెంకట్రావు చెప్తాడు. అవునా నాన్న అని శ్రీను చాలా సంతోషపడుతూ ఉంటే అది వినేసిన రామలక్ష్మి అన్యాయం, ఇది పెద్ద అన్యాయం అని అరుస్తూ ఉంటుంది. దాంతో శ్రీను వెంకట్రావు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. రామ నువ్వు ఇక్కడే ఉన్నావా, మేం మాట్లాడుకున్నది వినేసావా అని శ్రీను టెన్షన్ పడుతూ అది కాదు అని జరిగిన విషయం మొత్తం చెప్పుకు వస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే అప్పుడు ఏమవుతుందో దాని గురించి ఆలోచించండి అని రామలక్ష్మి అంటుంది. కానీ ఏం చేసేది రామ, మామయ్య ఎంత చెప్పినా వినటం లేదు. ఆద్యని అమెరికా తీసుకువెళ్తానని మొండిపట్టు పట్టాడు, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది అని శ్రీను బాధపడుతూ చెప్తూ ఉంటాడు. ఇద్దరూ కలిసి అదే మీరిద్దరూ కలిసి మాకు హెల్ప్ చేయండి అని వెంకట్రావు అడగటంతో సరే ఏదో ఒకటి చేద్దాము, అయితే దొరికిపోకూడదు, ఈ పెళ్లి మాత్రం జరిగే తీరాలి అని రామలక్ష్మి శౌర్య చెప్తారు. ఇక ఆద్య శ్రీను పెళ్లి పీటలపై కూర్చొని ఉంటే రఘురామ్ జానకి చాలా సంతోషపడుతూ ఉంటాడు. కిషోర్ ఏమో ఇంకా గదిలో మత్తుగా అలాగే పడిపోయి ఉంటాడు. ఇప్పుడు మామయ్యకి ఎట్టి పరిస్థితుల్లోనూ మెలకు అప్పుడే రాకూడదు అని రామలక్ష్మి చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. పెళ్లి పీటల మీద కూర్చున్న శ్రీను కూడా కంగారు పడుతూ ఉంటే బావా మేమున్నాం కదా, మేము చూసుకుంటాంలే అని రామ శౌర్య ఇద్దరు ధైర్యం చెప్తూ ఉంటారు.